బామ్మగారు నమస్తే, మీ పేరు?
నమస్తే, పెనమాక నాది సేగు అల్లింబి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను మొన్నటిదాకా పొలం పని చేశా.
ఓకే.
నాకు ఒక కొడుకు, ఒక అమ్మాయి పెళ్ళిళ్ళు అయినాయి. వాళ్ళకి నాకు సంబంధం లేదు. నా ఇంట్లోనే నా కొడుకు ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అక్కడ పెనమ గ్రామంలో నివసిస్తున్నారు?
అరవై సంవత్సరాలు నా పెళ్ళయ్యి అరవై సంవత్సరాల నుంచి మాకు పట్టా భూమి ఇచ్చిన వాళ్ళు లేరు.
అరవై సంవత్సరాలు. ఓకే.
మమ్మల్ని ఎవరు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు లేరు.
మరి ఈరోజు nara lokesh గారి చేతుల మీదుగా పట్టా అందుకున్నారు కదా, ఎలా అనిపించింది?
మాకు ఎంత సంతోషం వచ్చింది బాబు. వాళ్ళకి నమస్కారం పెడదామనిపించింది నాకు. వాళ్ళ నాన్నగారు మాకు గెంజి పోతున్నారు. అప్పుడు రెండు వందలు పింఛని.
అవును.
వాళ్ళ నాన్నగారు వచ్చినాక రెండు వేలు పింఛని. మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి. మమ్మల్ని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు లేరు. ఆ మహానుభావుడి దయ వల్ల మేము జీవనం సాగుతున్నాం బాబు. మేము మర్చిపోలేము ఆయన్ని, అయ్యగారిని, బాబు గారిని మేము మరవలేము. నాకు ఎంత సంతోషం అయిందయ్యా, నాకు నీడిచ్చాడు మహారాజు. కొడుకు కోళ్ళ ఇంట్లో ఉన్న ఆ ఇంటి ఆ ఇంటి అద్దెకుండి వచ్చా.
అవును.
వచ్చి ఆఖరికి చంద్రబాబు నాయుడు పుణ్యం అంట పాతిక వందలు ఇస్తే అయ్యే కాసుని వేసుకొని ఇల్లు కట్టుకోండి.
ఈరోజు పెన్షన్ ఎంత వస్తుంది మీకు?
నాకు నాలుగేళ్ళు ఇస్తున్నారు.
నాలుగు వేలు.
నా సంతోషం, వాళ్ళు కుటుంబం చల్లగా అందరూ బాగున్నారు. నాకు అదే సంతోషం. నా బిడ్డలు వాళ్ళు.
ఏంటమ్మా మరి గత అరవై సంవత్సరాల నుంచి మీరు అక్కడే జీవిస్తానంటా ఉన్నారు, ఏ నాయకుడు కూడా మీకు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పలేదు?
ఎవరిలా మాకెవరిలా మాకు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు ఇస్తున్నారని మాకెక్కడ లేని సత్తా వచ్చి మాకు శిషారు వచ్చేసింది. మాకు ఇక అభ్యంతరం లేదు. మాకు ఎవరు వచ్చినా ఇక ఏమి లేదు, మాకు చెల్లం లేదు.
ఇప్పుడు స్టేజ్ మీద డైరెక్ట్గా ఆయన చేతుల నుంచే పట్టా అందుకున్నారు, ఆయనతో కాసేపు మాట్లాడారు మీరు, అసలు ఎలా అనిపించింది?
ఏడ ఏం మాట్లాడాను బాబు, మీ కుటుంబం అందరూ చల్లగా ఉండాలన్న అమ్మాయి పంపించేశాడు.
ఏం మాట్లాడారు మీతో?
జనం ఉండారుగా మరి అని నన్ను పంపించేశారు.
అవునమ్మా, అవును.
లేకపోతే కాసేపు మాట్లాడ కుదరదు, వెళ్తున్నాను బాబు.
ఎలా చేశాడు? బాగా చేస్తున్నాడా పరిపాలన లోకేష్?
ఏం పర్వాలేదు, మాకు ఆయన ఉన్నవారికి ఏం బాధలేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్న అన్నాలు, లోకేష్ బాబు గారు ఉన్న అన్నాలు, చచ్చిపోయే ముసలోళ్ళు కూడా బతుకుతున్నారు. మాకేం అభ్యంతరం ఏం లేదు. ఆయన ఇంకా
అమ్మా మీతో పాటు ఎంతమంది వచ్చారు ఈరోజు పట్టాలు తీసుకోవడానికి?
వచ్చారండి, ఒక కొడవ మీద ఒక బస్సులో వచ్చాము, చాలామంది ఉన్నారు. మరి వెళ్ళిపోయారు ఇప్పుడు. వెళ్తున్నా ఇక నేను బస్సు వెళ్ళిపోద్దాము.
ఓకే అమ్మ, బాగా చేస్తున్నాడు పరిపాలన అయితే, మళ్ళీ గెలుస్తాడా?
ఏం బాధ లేదు. ఆయన అప్పుడు నాకు మేము ఉంటే పర్వాలేదు బాబు.
ఓకే అమ్మ, thank you.
అయ్యా సెలవు, అందరం వెళ్ళొస్తాం.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
తాళ్ళూరు బుల్లి అండి, పెనమాక నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏం చేస్తుంటారు మీరు?
పొలం పని చేస్తాం.
పొలం పని చేస్తుంటారు. మరి ఎన్నేళ్ళ నుంచి ఆ ఇంట్లో మీరు జీవిస్తున్నారు?
చాలా నుంచి ఉంటున్నాం.
చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు. అప్పటి నుంచి పట్టాలు లేవు మీకు.
పట్టాలు లేవు, ఏం లేవు.
ఉమ్.
ఈయన గారు వచ్చినాకే మాకు పట్టా ఇచ్చారు.
ఉమ్. మరి గతంలో ఎవ- ఏ నాయకుడు కూడా మీకు చెప్పలేదా పట్టాలు ఇస్తామని?
అసలు ఆ మాట చెప్పలేదు,
మీరు ట్రై చేశారా పట్టాల కోసం?
అది చేయలేం, అసలు మాకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ఈయన గారు వచ్చినాకే పట్టాలు ఇస్తామన్నాక మేము తెలుసుకొని పట్టాలు ఇస్తానన్న వాళ్ళకల్లా వాళ్ళు రాసుకున్న దానికల్లా పిలిచారు, మేము బయలుదేరి వచ్చాం.
ఉమ్. ఉమ్. ఇక్కడ పార్టీ భేదాలు ఏమైనా చూపిస్తున్నారా లేకపోతే అందరికి ఇస్తున్నారా పట్టాలు?
అందరికి ఇస్తున్నారు, పార్టీ భేదాలు అంటూ లేదు, బాగానే ఉంది.
ఉమ్. ఏంటి ఏమనిపించింది లోకేష్ గారి చేతుల మీదుగా స్టేజ్ మీద పట్టా అందుకున్నారు?
పట్టా అందుకున్నాం, మాకు సంతోషంగా ఉన్నాం.
ఉమ్. ఉమ్. మీరు చెప్పండి అమ్మా, ఏంటమ్మా అసలు ఎలా అనిపించింది మీకు? ఏమేమి ఇచ్చారు మీకు పట్టాతో పాటు ఇంకేమి ఇచ్చారు?
బాగా సంత ఇది చూసుకోలేదండి.
ఉమ్.
బట్టలు ఇచ్చాడు.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి జీవిస్తున్నారమ్మా అక్కడ మీరు?
అవును, నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
నలభై సంవత్సరాల నుంచి పట్టా లేని ఇంట్లోనే ఉన్నారు.
అవును.
ఉమ్.
పట్టా లేని ఇంట్లోనే ఉండామండి.
ఉమ్. మరేంటమ్మా సొంత ఇంటి కల నెరవేర్చారు కదా లోకేష్ గారు.
ఇప్పుడు అవును, చాలా నెరవేర్చాడయ్యా.
ఉమ్. అసలు ఊహించారా ఈ ఇంటికి పట్టా వస్తుంది అని?
అని ఊహించలేదు, అనుకోకుండా మరి ఆయన ద్వారాగా మేము అందుకున్నామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు చాలా సంతోషంగా ఉంది అది.
ఉమ్. అంటే లక్ష నుంచి రెండు లక్షల వరకు అయ్యే రిజిస్ట్రేషన్ కూడా ఆయన ఉచితంగా చేయించి మీకు ఇవ్వటం, రెండు సంవత్సరాల తర్వాత అమ్ముకునే హక్కును కూడా కల్పిస్తానని చెప్పేసి ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడడం, అసలు దీని గురించి ఏం చెప్తారు?
అవును. అవును. అవును, చాలా అవునండి.
ఉమ్. హ్యాపీగానే ఉన్నారా?
చాలా హ్యాపీ.
అందరూ అందరికి ఇస్తున్నారమ్మా అక్కడ పట్టాలు?
అందరికి ఇస్తున్నారండి, అందరికి ఇస్తున్నారు.
అందరికి ఇస్తున్నారు. మళ్ళీ గెలుస్తారంటారు ఈయన?
తప్పకుండా.
రైట్ అమ్మా, thank you.
Thank.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
మా పేరు బొక్క పాపారావు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెను పెనుమాక నుండి అండి, పె కొండ ప్రాంతం అండి.
పెనుమాక కొండ ప్రాంతం ఏరియానా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అక్కడికి?
మేము అక్కడ నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
మరి నలభై సంవత్సరాల నుంచి మీకు ఇంటికి పట్టాలు ఇవ్వలేదా?
ఏమి లేవండి.
ఆ.
ఇంటి పన్ను ఇస్తున్నారు, కరెంట్ బిల్లు కట్టుకుంటున్నాము, ఇంకంతేనండి.
ఉమ్. మరేంటి లోకేష్ గారు మీకు శాశ్వత హక్కు కల్పించారు కదా, ఇంటి పట్టాన్ని ఇప్పించారు, ఎలా అనిపించిందండి అసలు?
మాకు మా సంతోషంగా ఉందండి, ఇబ్బంది ఏం లేదండి మాకు.
ఉమ్. ఉమ్.
మాకు పట్టా ఇచ్చాడు కనుక సంతోషంగానే ఉందండి మాకు.
అంటే రిజిస్ట్రేషన్ చేసి కూడా మీకు పట్టా ఇవ్వడం ఎలా అనిపించింది అసలు?
సంతోషంగా ఉందండి, మాకు బాగానే ఉందండి.
అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఎంత అవుతుందండి ఈ రోజున్న రేంజ్?
చాలా అవుతుందండి, రెండు మూడు లక్షల దాకా, ఒక డెబ్బై ఎనభై వేల దాకా అవుతుంది కదా.
అవును.
మరి ఫ్రీగా ఇచ్చాడండి, మాకు సంతోషంగానే ఉందండి.
ఉమ్. మరి నలభై సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఏ నాయకుడైనా కూడా మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్తారు కదా, మరి ఎవరు చెప్పలేదు అసలు?
ఎవరు అనలేదండి, ఆ మాటే రాలేదు. ఇస్తారు ఇస్తారు అంటున్నారే కానీ మాకు పట్టాలు ఇచ్చింది ఎవరు లేరండి.
ఉమ్.
ఇప్పుడు అయ్యగారు వచ్చిన తర్వాత ఇచ్చాడు, లోకేష్ గారు వచ్చిన తర్వాత
అవును. ఊహించారన్నా మీరు అసలు ఇళ్ళ పట్టాలు ఇస్తాడు ఈయనని?
అన్నారండి, ఇస్తారు. ఓట్ల టైంలో తిరిగినప్పుడు పట్టాలు వస్తాయి మీకు, పట్టాలు ఇస్తాడు, మీకు కరెంట్ వచ్చింది, డ్రైనేజీ ఇవన్నీ అన్ని లాగుతారని కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్. అవును.
అదేనండి మరి
ఉమ్. ఏంటండి పది నెలలు అవుతుంది లోకేష్ గారు అధికారంలోకి వచ్చి, ఎలా ఉంది మీ మంగళగిరి నియోజకవర్గంలో ఏమైనా మార్పులు తీసుకొస్తున్నారా ఈయన?
మార్పుగానే ఆగపడుతుందండి, మార్పులుగానే ఉన్నాయి.
ఉమ్.
అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నాడండి, అభివృద్ధిగానే ఉంది,
ఉమ్. అంటే గతంలో నాయకులకి ఈయనకి తేడా ఏమైనా గమనించారా?
కొద్ది తేడాగానే ఉందండి.
ఈయనే బాగా చేస్తున్నారు లేకపోతే గతంలో బాగా ఉమ్.
ఈయన లోకేష్ గారే బాగా చేసుకొస్తున్నాడు,
పరిపాలన ఎలా ఉందండి అసలు?
బాగానే ఉందండి, బాగానే చేస్తున్నాడు, గెలుస్తాడు.
బాగా చేస్తున్నారా? మళ్ళీ గెలుస్తాడంటారు ఈయన ఇక్కడ? రైట్ అండి, thank you.